NEET coaching లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Shri Ghouse Light Vijayawada, phone 9848218888.
Party పెట్టారు, కాంగ్రెస్లో విలీనం అయిపోయింది. ఇప్పుడు janasena party ఏ విధంగా ఉండబోద్ది అంటారు?
క్లోజ్ అయిపోతుంది సార్. ఏమన్నా క్లోజ్, ఇంకే పార్టీ వెళ్ళడానికి ఏముంటుంది సార్? సరుకు ఏముండదండి అయ్యా, ఏముండదు. చూద్దరు కానీ సినిమా వాళ్ళు, సినీ ఫీల్డ్ నాకు బాగా టచ్ సార్. మీ ఇంటికి వస్తే ఏం పెడతారు, మా ఇంటికి వస్తే ఏం తెస్తారు, ఇది పాలసీ సార్. ప్రేమాభిమానం ఉండవు సార్. ఒక రాజకీయ నాయకుడిని ఒక రాజకీయ గౌరవిస్తాడు సార్. సినిమాలో ఉన్న హీరోలు రాజకీయ నాయకుని గౌరవించరు సార్. వారు ఏదో అతిథులు అనుకుంటారు సార్. ఏంటి ఎవరికి అతిథులు? ఎవరికి సార్ అతిథులు? ఫ్యాన్స్కి అతిథులు. మీకు నాకు కాదు కదండి. ఏదో మేము దైవాన్ని సంబుతులు అనుకుంటారు వాళ్ళు.
పార్టీలో కలిసిపోద్దంటారా, క్లోజ్ అయిపోద్దంటారా?
క్లోజ్ అయిపోతుంది సార్, ఏమనుమానం లేదు సార్.
సీనియర్ నేతగా పవన్ కళ్యాణ్కి ఎలాంటి సూచన సలహాలు ఇస్తారు?
నేనేంటి ఆ మనిషిని, ఇంకా ఆ మనిషి పటుత్వం తెలిసిపోయింది కదా సార్. ఇంకా ఆ మనిషి గురించి నేను ఎందుకు మాట్లాడతాను, వారి గురించి మాట్లాడను. ఓకే సార్, తోటి వెళ్దాం అనుకుంటే.
నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Shri Ghouse Light Vijayawada, phone 9848218888.